హస్తినాలో ఎన్నికల కురుక్షేత్రం ముగిసింది. ఓట్ల యుద్ధానికి తెరపడింది. ఈవీఎం బాక్సులో అభ్యర్థుల భవితవ్యం దాగి ఉంది. ఫిబ్రవరి ఎనిమిదిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. విజయంపై ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక అందరి దృష్టి ఎగ్జిట్ పోల్స్ పైన పడింది. ఫలితాలపై ఎగ్జిట్ పోల్ ఉత్కంఠ రేపుతున్నాయి. వివిధ సర్వే సంస్థలు తమ నివేదికలను వెల్లడించాయి. ఎన్నికల సరళిపై చేసిన పలు సంస్థలు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశాయి. దీంతో గెలుపు ఎవరిది అనే దానిపై ఇప్పటి నుంచే అంచనాలు పెరిగిపోయాయి. ఇక ఢిల్లీ ఎగ్జిట్ పోల్స్ విశ్లేషణ క్లియర్ పిక్చర్ ఇచ్చింది. రెండు దశాబ్దాల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రాబోతుందన్నది స్పష్టం చేసింది. ఈసారి ఎన్నికల్లో ఆప్ ఓటమి తథ్యమని ఎగ్జిట్ పోల్స్ అంచనా వేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి మరింత నష్టం వాటిల్లుతుందని సర్వేలు అంచనా వేశాయి. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ మూడోసారి అధికారంలోకి రావాలని ఆశలు గల్లంతవుతున్నాయని అన్ని సర్వేలు దాదాపుగా తేల్చాయి. ఢిల్లీ అసెంబ్లీలో డెబ్బై సీట్లు ఉండగా మెజారిటీ మార్కు ముప్పై ఆరు. N D T V poll of exit polls బీజేపీకి నలభై ఒక్క సీట్లు, ఆప్కి ఇరవై ఎనిమిది, కాంగ్రెస్కి కేవలం ఒక సీటు మాత్రమే వస్తాయంటోంది. ఇక బీజేపీకి భారీ విజయం దక్కుతుందని సర్వేలన్నీ తేల్చాయి. ఢిల్లీలో కాషాయ జెండా రెపరెపల ఆడుతుందని ఏడు ఎగ్జిక్యూటివ్ పోల్స్ స్పష్టం చేశాయి. D V research, Chanakya strategies, J V C, poll diary, P Marq, People's Insight, People's Pulse అన్నీ కూడా బీజేపీ బంపర్ విక్టరీ సాధిస్తాయని పేర్కొన్నాయి. డెబ్బై అసెంబ్లీ సీట్లలో యాభై ఒకటి నుంచి అరవై మధ్య కాషాయ పార్టీకి ఇవ్వడం విశేషం. పోల్ డైరీ, పీపుల్స్ ఇన్సైట్ బీజేపీకి నలభైకి పైగా సీట్లు వస్తాయని పేర్కొన్నాయి. ఇక J V C, Chanakya strategies, P Marq B J P కనీసం ముప్పై తొమ్మిది సీట్లు గెలుస్తున్నాయని చెప్పాయి. ఇక డివి రీసెర్చ్ ప్రకారం బీజేపీ కేవలం మ్యాజిక్ మార్కును చేరుకుంటుందని పేర్కొంది. పోల్ డైరీ యాభై, పీపుల్స్ పల్స్ అరవై మినహా మిగతా సర్వేలన్నీ కూడా బీజేపీ గరిష్టంగా నలభై సీట్లను గెలుచుకుంటుందని అభిప్రాయపడింది. ఇక వి ప్రీసైడ్ ఎగ్జిట్ పోల్ ప్రకారం కేజ్రీవాల్ పార్టీ నలభై ఆరు నుంచి యాభై రెండు స్థానాలు కైవసం చేసుకుని మరోసారి భారీ విజయాన్ని సాధిస్తుందని తెలిపాయి. ఇక ఏపీలో సర్వేతో సంచలనం సృష్టించిన కేకే సర్వే సర్వే కూడా ఆప్ విజయం సాధిస్తుందంటూ రిపోర్ట్ ఇచ్చింది. ఇక ఆప్ ముప్పై తొమ్మిది, బీజేపీ ఇరవై రెండు, కాంగ్రెస్ తొమ్మిది సీట్లు గెలుస్తుందని తెలిపింది. అదే సమయంలో ఆప్ ముప్పై ఒకటి కంటే ఎక్కువ సీట్లు గెలుస్తుందని పీ మార్కు చెప్పింది.
రెండు వేల పదిహేను రెండు వేల ఇరవైలో విజయానికి ముందు ఎగ్జిట్ పోల్స్ ఇలాగే వచ్చాయంటుంది ఆప్. ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ను ఆ పార్టీ తిరస్కరించింది. ఇది తమ నాలుగో ఎన్నిక ఆప్ నాయకుడు సుశీల్ గుప్తా చెప్పారు. ప్రతిసారి ఎగ్జిట్ పోల్లో ఆప్ గెలుస్తుందని చెప్పలేదని, కానీ ప్రభుత్వం ఏర్పాటు చేసేది మాత్రం తామేనని ధీమా వ్యక్తం చేశారు. మోటరైజ్ ఎగ్జిట్ పోల్స్ కేజ్రీవాల్ పార్టీ ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు స్థానాల మధ్య, బీజేపీ ముప్పై ఐదు నుంచి నలభై మధ్య గెలుపొంది హంగ్ హౌస్ను ప్రెడిక్ట్ చేసింది. ఇక కాంగ్రెస్ పార్టీలో గందరగోళం కొనసాగుతుంది. ఏ సర్వే చూసినా కూడా ఆ పార్టీ పది స్థానాలు దాటే పరిస్థితి లేదని వెల్లడించాయి. కొన్నిసార్లు ఆ పార్టీ అసలు ఒక్క సీటు కూడా గెలవదని చెప్పాయి సర్వేలు. కులగణనపై తెలంగాణలో రాజకీయ దుమారం రేగుతుంది. కులగణన లెక్కల్లో బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం బీసీల సంఖ్య ఎక్కువగా ఉందని, కానీ కాంగ్రెస్ సర్వే తప్పుల తడకగా ఉందని, బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీసీలకు న్యాయం చేయాలని చూస్తే ఎన్ని విమర్శలు అంటూ కౌంటర్ ఏటాకు దిగింది కాంగ్రెస్. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఈ సర్వే చేసిందని, రాజకీయ ప్రయోజనం కోసం ఈ సర్వే చేయాలని విమర్శించారు.
రాష్ట్రంలో అనేక మంది ఇది జరగకూడదని కొద్దిమంది కుట్రదారులుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు చేసి వీటిపైన తప్పుడు ప్రచారం చేసి ప్రజల్ని పాల్గొనొద్దని పిలిపిస్తే కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ ఒక మంచి సహృదయంతో రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతమైనటువంటి ఆలోచన అర్థం చేసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందులో పెద్ద ఎత్తున పాల్గొని ఈ సర్వేకి సహకరించినందుకు ప్రతి కుటుంబానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మా బిడ్డలైనా, మా భాగస్వాములైనా, మా హక్కు కోసం గతం నుంచి పోరాడిన బీసీ సంఘాలు కూడా తప్పుదారిన పడతా ఉన్నాయి. వాస్తవం ఇది జరిగింది. అందులో భాగస్వాములం మేము, శాసనసభ్యులుగా, మంత్రులుగా, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళం. దయచేసి బలహీన వర్గాలకు సంబంధించి ఒక రోడ్డు మ్యాప్ తయారైతా ఉంది. వేరే వాళ్ళు చేసేటువంటి ట్రాప్లో పడకండి. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే సరి చేస్తాం, బాధ్యతగా సరి చేస్తాం. ఇందులో ఎవరికి ఏమి హిడెన్ ఎజెండా లేదు, ఎవరికి అన్యాయం చేయాలని ఆలోచన లేదు. ఉంటే సర్వేనే చేయకపోదు. ఇవాళనే బీసీ సంఘాల నాయకులను, మేధావులందరినీ అడుగుతా ఉన్నా, దయచేసి ఏం పొరపాటు జరిగింది ఇందులో? ఎవడో లెక్కలు, కాకి లెక్కలు, అధికారికంగా లేని లెక్కలు ఇచ్చి దానికి దీనికి తక్కువైందంటే మాట్లాడతారు.
బీసీ కులగణన చాలా పగడ్బందీగా చేయడం జరిగింది. మరి దాన్ని మేము ఒక రిపోర్ట్ రూపంలో అసెంబ్లీలో పెట్టి డిస్కషన్కు పెట్టినప్పుడు వాళ్ళేమైనా తప్పులుంటే చెప్పాలి, సలహాలుంటే ఇవ్వాలి, ఏమైనా సూచనలుంటే చెయ్యాలి. అంతేగాని పూర్తిగా ఏమీ మాట్లాడకుండా ఇది ఒక పనికిరాని కాగితం, ఇది అసలు దీని సరి అయిన పద్ధతిలో జరగనే లేదు, ఈ కులగణన మొత్తానికి కూడా తప్పు, దీన్ని అసలు మేము ఎక్కడా కూడా ఆమోదించము అని చెప్పి వాళ్ళు బాయ్కాట్ చేసి పోవడం ఏదైతే ఉందో బీసీల మీద వాళ్లకు ఎటువంటి ప్రేమ ఉందో అర్థమవుతా ఉంది. మేము ఈరోజు రిపోర్ట్ వెంటనే బయట పెట్టాము, మేము చేసిన రిపోర్టు స్టేట్మెంట్ ద్వారా. మరి మీరెందుకు ఆ రోజు సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు మీరు బయట ఎందుకు పెట్టి దాన్ని అసెంబ్లీలో పెట్టి దాన్ని డిస్కషన్ పెట్టి దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టి దాన్ని ఎందుకు అనుసరించలేదు?
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ పొందే అవకాశం వచ్చింది తప్ప బీసీలకి ఓబీసీలకి వారు జనాభా ఎంత ఉందో తెలుసుకున్నటువంటి మహత్తర భాగ్యం కలగజేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలోనే చేయగలిగింది. ఇన్నేళ్ళు బీసీలకు ఏమీ చేయలేనని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఈ బహత్తరమైనటువంటి యజ్ఞం లాంటి కార్యక్రమాన్ని చూసి ఓర్చుకోలేక నానా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బీసీ సంఘాల వారిని తప్పుదో పట్టిస్తూ ఉన్నారు. నేను మీ ద్వారా ఈ అవాస్తవాల్ని ప్రచారంలోకి తీసుకున్నటువంటి నాయకులకి ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏ ఆధారంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు? నేను ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలకి, బీసీ నాయకులకు చెప్తా ఉన్నాను, రాజకీయ నాయకులు ఉచ్చులో పడొద్దు. మీరు
పార్టీ లైన్ దాటితే ఎవరైనా సరే చర్యలు తప్పవన్నారు T P C C chief Mahesh Kumar Goud. Party క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకుంటుంది అన్నారు. ఇటీవల బీసీ గర్జనలో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కులగణన ఫామ్స్కి నిప్పి పెట్టాలని మల్లన్న వ్యాఖ్యానించారు. దీన్ని సీరియస్గా తీసుకున్న పార్టీ క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసు జారీ చేసింది. ఈ నేపథ్యంలో పీసీసీ చీఫ్ వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. అటు మంత్రి ఉత్తమ్ కూడా మల్లన్నపై పీసీసీ చర్యలు తీసుకుంటుంది అన్నారు. మంత్రి కామెంట్స్ చేసిన కాసేపటికే మల్లన్నకు నోటీసులు జారీ అయ్యాయి.
క్రమశిక్షణకు లోబడే ఉండాలి. క్రమశిక్షణ తప్పినప్పుడు ఏం చేయాలో క్రమశిక్షణ కమిటీ చూసుకుంటుంది. పార్టీ ఎమ్మెల్సీ అయినా పార్టీ ఎంపీ అయినా కాంగ్రెస్ పార్టీలో ఎంత
P C C is here. He is listening, he is listening to whatever you have said. I'm sure he will consider the valuable suggestions I will consider. P C C is here. He is listening, he is listening to whatever you have said. I'm sure he will consider the valuable suggestions I will consider. P C C is here. He is listening.
మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా గాంధీభవన్లో మంత్రి సీతక్క పార్టీ శ్రేణులు ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రధానంగా రోడ్డు, అంగన్వాడీ కేంద్రాలు, కొత్త రేషన్ కార్డులపై వినతులు వచ్చాయి. అలాగే గతంలో నిధుల నుంచి విధుల నుంచి తొలగించిన హైదరాబాద్ హోంగార్డులకు తిరిగి ఉద్యోగాలు ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చారు. ఇక కేసీఆర్ హయాంలో రెండు వేల పదహారులో తీసుకున్న పంట రుణాలను మాఫీ చేయాలని రైతులు కోరారు.
ఎప్పుడు జరగలేదు. గాంధీ భవన్ వేదికగా మా కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరుగుతా ఉంది. ప్రజావాణి కూడా అద్భుతంగా మరి దివ్య గారు ఒక ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళు పదేళ్లలో లక్ష కూడా ఇల్లులు కట్టించింది లేదు, కట్టిన ఇల్లులు కూడా పంపకం చేయలేదు, అవి కూడా ఎక్కువ వస్తా ఉన్నాయి. ఇందిరమ్మ అంటే ఇండ్ల కోసం, రేషన్ కార్డుల కోసం కూడా ఎక్కువ రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రజల యొక్క సమస్యలను అర్థం చేసుకొని ఇప్పటికే మరి ప్రజాపాలనలో మన ప్రభుత్వము ఈ నాలుగు స్కీములలో ప్రధానంగా రేషన్ కార్డ్స్ గాని, ఇందిరమ్మ ఇండ్లు గాని ఇవి ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతాయి.
B R S working president K T R, B R S నేతలు గురువారం ఢిల్లీ వెళ్లనున్నారు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలోనే వారు హస్తినకు వెళ్లనున్నారు. దానం నాగేందర్, తల్లె వెంకట్రావు, కడియం శ్రీహరిలపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది బీఆర్ఎస్. మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలపై రిట్ పిటిషన్ దాఖలు చేశారు కేటీఆర్. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడుతుందని బీఆర్ఎస్ ధీమా వ్యక్తం చేస్తుంది. సుప్రీం ఆదేశాల మేరకు ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలకు అసెంబ్లీ కార్యదర్శి నోటీసులు ఇచ్చారు. అసెంబ్లీ కార్యదర్శి నోటీసులకు సుప్రీంకోర్టులో న్యాయపరంగా ఎదుర్కొనేందుకు ఎమ్మెల్యేలు సిద్ధమవుతున్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి మూడో రోజు నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలానికి చెందిన బంకరాజు స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మరో స్వతంత్ర అభ్యర్థిగా పన్నాల గోపాల్ రెడ్డి కూడా ఇవాళ కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఇప్పటి వరకు నలుగురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. తెలంగాణ దేవాదాయ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో ఆన్లైన్ టికెట్ ఇచ్చేందుకు దేవాదాయ శాఖ కసరత్తు చేస్తుంది. ప్రస్తుతం ఆఫ్లైన్లో టికెట్ విక్రయాలు చేస్తున్న దేవాదాయ శాఖ ఆన్లైన్ చేయాలని భావించింది. దర్శనం, ప్రత్యేక దర్శనం, ఇతర సేవల ద్వారా వచ్చిన డబ్బులు పక్కదోవ పడుతున్నాయని మంత్రి కొండ సురేఖ దృష్టికి రావడంతో ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. టికెట్ల విక్రయం ద్వారా వచ్చిన నిధులు టెంపుల్ అభివృద్ధికి ఉపయోగించాలని దేవాదాయ శాఖ కృషి చేస్తుంది. సీఎం రేవంత్ రెడ్డిని మహిళా క్రికెటర్ గొంగడి త్రిష కలిశారు. జూబ్లీహిల్స్ నివాసంలో సీఎంని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో త్రిష అద్భుతంగా రాణించారు. దీంతో గొంగడి త్రిషను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. భవిష్యత్తులో దేశం తరపున మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. క్రికెటర్ త్రిషకు కోటి రూపాయల నజరానా ప్రకటించారు. ఇక under nineteen world cup team member తెలంగాణకు చెందిన ధృతి కేసరికి పది లక్షల నజరానా ఇవ్వనున్నట్టుగా చెప్పారు. Team head coach Naushin, trainer శాలినికి పది లక్షల చొప్పున నజరానా ప్రకటించింది తెలంగాణ సర్కార్.
ఢిల్లీ పర్యటనలో ఏపీ మంత్రి లోకేష్ బిజీ బిజీగా గడుపుతున్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను మంత్రి లోకేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. ఏపీలో డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేయాలని కోరారు. డిఫెన్స్ రంగం పరికరాల తయారీలో పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఉద్యోగ అవకాశాలు వస్తున్న నేపథ్యంలో కొన్ని యూనిట్లు ఏపీకి వచ్చేలా సహకరించాలని కోరారు. అనంతరం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేందర్ ప్రధాన్ను మంత్రి నారా లోకేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ ఏడాది ఆగస్టులో నిర్వహించబోయే అఖిల భారత విద్యా మంత్రుల సమ్మేళనాన్ని ఏపీలో ఏర్పాటు చేసే అవకాశం కల్పించాలని లోకేష్ కోరారు. మాజీ సీఎం జగన్ హాట్ కామెంట్స్ చేశారు. ఈసారి జగన్ టూ పాయింట్ ఓని చూడబోతున్నారు. ఈ టూ పాయింట్ ఓ వేరుగా ఉంటుంది అన్నారు. కార్యకర్తల కోసం జగన్ ఎలా పనిచేస్తాడో చూపిస్తానన్నారు. తొలి విడతలో ప్రజల కోసం తాపత్రయం పడ్డానని, వారికి మంచి చేసే విషయంలో కార్యకర్తలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వలేకపోయానన్నారు. ఇప్పుడు చంద్రబాబు పెడుతున్న కష్టాలు, బాధలను చూసా ఎక్కడ ఉన్నా తీసుకువచ్చి చట్టం ముందు నిలబడతానన్నారు. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేటు కేసులు వేస్తామన్నారు జగన్.
ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కొంచెం వేరుగా కూడా ఉంటుంది. ఈసారి జగనన్న టూ పాయింట్ ఓ కార్యకర్త కోసం ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తుంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే జగనన్న వన్ పాయింట్ ఓలో బహుశా కార్యకర్తలకు నేను అంత అంత గొప్పగా బహుశా చేయలేకపోయి ఉండొచ్చేమో. ప్రతి పథకము ప్రతి విషయంలోనూ కూడా మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకొచ్చారు. ప్రజలకు మంచి చేయడం కోసమే నా టైం కేటాయించా, నా తాపత్రయపడ్డా, ప్రతి విషయంలోనూ దానికోసమే అడుగులు వేశా. కానీ జగనన్న టూ పాయింట్ ఓకి వచ్చేసరికి మాత్రం చంద్రబాబు నాయుడు కార్యకర్తలకు పెడతా ఉన్న ఇబ్బందులు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న అవస్థలు చూసా, కార్యకర్తలు పడతా ఉన్న బాధను గమనించా. వీళ్ళ కోసం గట్టిగా.
కేంద్ర బడ్జెట్పై అందరూ సంతోషం వ్యక్తం చేస్తుంటే వైసీపీ మాత్రం ములుగుతుందని విమర్శించారు మంత్రి అచ్చెన్నాయుడు. ఏపీకి భారీ నిధులు తెచ్చిన ఘటన చంద్రబాబు, పవన్కే దక్కుతుంది అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు.
కోట్లు ఈక్విటీ కింద ఇచ్చి పెట్టుబడి ఇచ్చి మళ్ళీ స్టీల్ ప్లాంట్ ని అభివృద్ధి బాటలో నడిపించాలని చేశాం. ఇది బడ్జెట్ తో పని. ఈరోజు మూడు నోట్స్ తీసుకొచ్చాం. నోట్స్ అంటే ఫ్యాక్టరీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. పన్నెండు వేల కోట్ల రూపాయలతో తీసుకొచ్చాం. ఇవన్నీ ఎందుకు? నీ పార్టీ వాళ్ళే కదా సర్పంచులు ఉన్నారు, నీ పార్టీ వాళ్ళే కదా ఎంపీటీసీలు ఉన్నారు, నీ పార్టీ వాళ్ళే కదా ఎంపీపీలు జెడ్పీటీసీలు అందరూ ఉన్నారు. పేపర్లు చింపి భయపెట్టి నువ్వే కదా మొత్తం గెలిపించుకున్నావు. వారికి ఎక్కడైనా ఒక పైసా ఇచ్చావా? కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులు ఒకటేనా? గ్రామ పంచాయతీలకు ఇచ్చావా, మండలానికి ఇచ్చావా, జిల్లా పరిషత్తులకు ఇచ్చావా? మొత్తం అర్ధరాత్రి దొంగలాడి డబ్బంతా.
కాకాని గోవర్ధన్ రెడ్డిపై సోమిరెడ్డి సెటర్లు విసిరారు. చిన్నప్పుడు ఇంట్లో సుప్రభాతం ఉండేదని, కానీ కొద్ది రోజులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి తిట్ల పురాణమే సుప్రభాతమైందన్నారు. వారం రోజుల నుంచి కాకాని సుప్రభాతం వినిపించడం లేదంటూ సోమిరెడ్డి వ్యంగ్యాస్త్రాలు సంధించారు.
రోజు నేను ఎంత సంపాదించానో ఆయన లెక్కలు చెప్పేది, అది చూసుకొని నేను ఓహో ఎంత సంపాదించాను కావాలని హ్యాపీగా ఉండేది. ఎందుకో ఒక వారం రోజుల నుంచి నన్ను ఆ సుప్రభాతం ఆగిపోయింది. మాకు టైం పాస్ కావడంలా. ఇప్పుడు తిడుతుంటే అది రోజు అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలా, తిట్టకుండా ఆపేస్తే ఎట్టా? చూస్తూ ఉన్నాం అన్ని రాజకీయాలు. అప్పుడు మన వాళ్ళ గవర్నమెంట్లో జరిగిన దోపిడీ చూస్తున్నాం, ఈ గవర్నమెంట్లో జరిగే అవన్నీ సరిదిద్ది ట్రాక్లో పెట్టి రైతులకి పేదోళ్ళకి న్యాయం చేసే కార్యక్రమంలో ఉన్నాం. బట్ లోకేష్ బాబు గారు ఢిల్లీకి పోయినా దావోస్కి పోయినా పెట్టుబడులు తెచ్చే దాంట్లో ఆ పరంపర కొనసాగుతూ ఉంది. అట్లే బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరూ సహకరిస్తున్నారు.
కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత అంబటి రాంబాబు విమర్శలు గుప్పించారు. గుంటూరు నగరపాలక సంస్థలో మూడున జరిగిన స్టాండింగ్ కౌన్సిల్ కమిటీ ఎన్నికల్లో పన్నెండు మంది పాల్గొంటే వారిలో ఆరుగురు కూటమి పార్టీ అభ్యర్థులే అత్యధిక ఓట్లతో గెలుపొందారని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల ముందు వైసీపీకి చెందిన వారు ఐదుగురని భయభ్రాంతులకు గురిచేశారని, కూటమి వైపు లాక్కున్నారని అంబటి ఆరోపించారు.
అబ్సల్యూట్ మెజారిటీతో మేయరు, డిప్యూటీ మేయరు ఇద్దరు ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికలు ప్రకటన సమయానికి యాభై ఆరులో ముప్పై మూడు ఉన్నాం, ముప్పై రెండు మంది ఫ్యాను గుర్తు మీద గెలిచిన వారు. ఆ దశలో నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్లు వేశాం. మాకు ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇటు ఇరవై ఎనిమిది మంది, అటు ఇరవై ఎనిమిది మంది. మేము ఈ ఇరవై ఎనిమిది మందిని కాపాడుకోవడం కోసం క్యాంప్ పెట్టాం. వాళ్ళు కూడా క్యాంప్ పెట్టారు. అప్పుడే తేలిపోయింది వాళ్ళు డబ్బులు ఇచ్చి కొనాలనే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు శ్రీరంగ నీతులు చెబుతున్నాడు, ఏయ్ ఎవడన్నా పార్టీ మారితే మాత్రం.
కోనసీమలో మంత్రి అచ్చెన్నాయుడుకు జనసేన నాయకులు షాక్ ఇచ్చారు. పి గన్నవరంలో మంత్రి పాల్గొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కూటమి సమావేశంలో గందరగోళం నెలకొంది. రైల్వే జోన్ డివిజన్ రాష్ట్రానికి నిధులు తెచ్చే విషయంలోనూ సీఎం చంద్రబాబు పాత్రను ఎక్కువగా ప్రస్తావించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పాత్రను ప్రస్తావించకపోవడంతో జన సైనికులు ఫైరయ్యారు. అలర్ట్ అయిన మంత్రి అచ్చెన్నాయుడు కూటమి ప్రభుత్వం అంటేనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి ముగ్గురు కలయికని అన్నారు. పవన్ కళ్యాణ్ లేకుండా ఎన్డీఏ లేదన్నారు అచ్చెన్నాయుడు.
చెప్తా చెప్తా లేకుండా ఎన్డీఏ పార్టీ అధికార నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహాయ సహకారాలతో ఈ రాష్ట్రంలో ఏవైతే చెప్పామో ఇవన్నీ సాధిస్తాం.
ఈ రాష్ట్రం నష్టపోయింది, ఈ రాష్ట్రం చాలా ఇబ్బందుల్లో ఉంది, ఆర్థికంగా చాలా సమస్యలున్నాయి. ఇవన్నీ మళ్ళీ గట్టెక్కాలంటే ఇంకొక మార్గం లేదు. ఎన్డీఏ కూటమే మళ్ళీ రాష్ట్రానికి బాగు చేయే శక్తి సామర్థ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. రేపు భవిష్యత్తులో కూడా ఇదే ఐకమత్యంతో ఎక్కడ కూడా చిన్న ఈసమంత పొరపాటు లేకుండా మూడు పార్టీలు కలిసికట్టుగా ముందుకెళ్లి అన్ని విధాలా ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కృషి, మళ్ళీ విశాఖ ఉక్కుకి డబ్బులు ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, ఎన్డీఏ ప్రభుత్వం కృషి, ప్రతి దాంట్లో వీళ్ళు కృషి వల్లే వచ్చింది.
మస్తాన్ సాయి కేసులో భయంకర నిజాలు బయటకు వస్తున్నాయి. ప్రత్యేకంగా యాప్ క్రియేట్ చేసి పోర్నో సైట్లో న్యూడ్ వీడియోలు అప్లోడ్ చేసినట్లుగా గుర్తించారు పోలీసులు. వీడియోలు, ఆడియోలు అమ్మి లక్షలు సంపాదించాడు. ఒక్కో అమ్మాయికి ఒక్కో ఫోల్డర్ క్రియేట్ చేసి పదుల సంఖ్యలో వీడియోలు అప్లోడ్ చేశాడు. ఇంట్లో పార్టీల పేరుతో అమ్మాయిలను నమ్మించి న్యూడ్ వీడియోలు చిత్రీకరించాడు. ఇక ఇప్పటికే చేసిన నేరాలను మస్తాన్ సాయి అంగీకరించాడు. డ్రగ్స్ టెస్ట్లో మస్తాన్ సాయితో పాటు మరొకరికి పాజిటివ్ వచ్చింది. మస్తాన్పై ఎన్డీపీఎస్సీ సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద కేసు నమోదు చేస్తున్న పోలీసులు డ్రగ్స్ మూలాలపై ఫోకస్ చేశారు. మస్తాన్ సాయి డ్రగ్స్ సేవించి మత్తులో లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేశాడని తెలిపారు. గత నెల ముప్పైన లావణ్య ఇంటికి వెళ్లి హత్యాయత్నం చేసినట్లుగా వెల్లడించారు. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళాలో ప్రధాని మోడీ పాల్గొన్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించారు. గంగానదిలో ప్రార్థనలు చేశారు. మోడీ రాక నేపథ్యంలో నగరంతో పాటు కుంభమేళా వద్ద భారీ భద్రత ఏర్పాట్లు చేశారు.
दुरितानिन्तर्ण अशुभ हरिः ॐ नमस्ते रुद्रमण्यव हुतो त इघवे नमः बाहुभ्यामुतते नमः पापकाशिनी तया नस्तन्वा।
ప్రయాగ్రాజ్కు చేరుకున్న ప్రధాని మోడీకి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్వాగతం పలికారు. అరేల్ ఘాట్ నుంచి సంగం ఘాట్ వరకు ప్రధాని మోడీ, యూపీ సీఎం యోగి పడవలో వెళ్లారు. కుంభమేళకు సంబంధించి ఏర్పాట్లను ప్రధాని మోడీకి సీఎం యోగి వివరించారు. భక్తులకు అభివాదం చేస్తూ సంగం ఘాటుకు చేరుకున్నారు మోడీ.
తతో నో అభయం గురు షండః కురు ప్రజాభ్యో విషవాని.
అమెరికా నుంచి అక్రమ వలసదారులతో కూడిన విమానం భారత్లో ల్యాండ్ అయింది. అగ్రరాజ్యం అమెరికాలో కొత్తగా ఏర్పాటైన డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతుంది. అక్రమ వలసదారులపై మొదటి నుంచి కఠినంగా ఉంటున్న ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి వారి గుర్తింపు, తరలింపు ప్రక్రియను వేగవంతం చేశారు. అక్రమ వలసదారులతో ఉన్న ఆ విమానం అమృత్సర్లో దిగినట్లుగా పంజాబ్ డీజీపీ గౌరవ్ యాదవ్ ప్రకటించారు. ఇక గడువు ముగిసిన ఎలాంటి సరైన ధ్రువపత్రాలు లేకుండా చట్టవిరుద్ధంగా తమ దేశంలోకి అడుగుపెట్టిన భారత పౌరులను ప్రత్యేక విమానంలో స్వదేశానికి పంపించింది. దాంతో రెండు వందల ఐదు మంది భారతీయులతో టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా సైనిక విమానం సి సెవెంటీన్ అమృత్సర్లోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. ఇజ్రాయెల్ గాజా మధ్య భీకర యుద్ధం కొనసాగుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. తాము గాజాను స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లుగా చెప్పారు. అంతకుముందు ట్రంప్తో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఇజ్రాయెల్ గాజా యుద్ధం తాజా పరిస్థితిపై చర్చించారు. అనంతరం గాజాను తాము స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లుగా ట్రంప్ అధికారికంగా ప్రకటించారు. బంగారం ధరలు బగ్గుమంటున్నాయి. తగ్గదేలే అన్నట్లుగా ధరలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. రన్ రాజా రన్ అన్నట్టుగా ఈ ఏడాది ప్రథమార్థంలోనే లక్ష రూపాయల మార్క్ టచ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. పగ్గాలే లేనట్టుగా బంగారం ధర పరుగులు పెడుతుంది. తాజాగా ఆల్ టైమ్ రికార్డు ధరకు చేరింది బంగారం ధర. పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు ఎనభై ఏడు వేలకు పెరిగింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల ఐదు వందల అరవై రూపాయలుగా ఉంది. ఇక ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయలకు పెరిగింది. స్టాక్ మార్కెట్లో నష్టాలు ముగిశాయి. ట్రేడింగ్ మూసే సమయానికి సెన్సెక్స్ మూడు వందల పన్నెండు పాయింట్లు నష్టపోయి డెబ్బై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఒకటికి పడిపోయింది. నిఫ్టీ నలభై రెండు పాయింట్లు కోల్పోయి ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై ఆరు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్కం విలువ మరో ముప్పై తొమ్మిది పైసలు క్షీణించి ఎనభై ఏడు పాయింట్ నాలుగు ఆరు వద్ద ఆల్టైమ్ కనిష్టాన్ని తాకింది. ఇవి ఇప్పటివరకున్న ప్రైమ్ టైమ్ అప్డేట్స్.